హాయ్ అండి, ప్రేమ కథ మూడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. సతీష్ వైపు చెప్పమన్నట్టు చూస్తాడు ధ్రువ్. అన్నా, చుట్టుపక్కల ఊర్లలోకంతా పెద్ద భూస్వామి అయిన రఘురామరాజు గారి ఏకైక పుత్రిక ఈ సహన. వాళ్ళ నాన్నగారు చాలా పద్ధతులు సాంప్రదాయాలు పాటించే వ్యక్తి. కానీ సహన దానికి పూర్తిగా వ్యతిరేకం. తను వైజాగ్లో ఒక పేరున్న కాలేజీలో డిగ్రీ చదువుతుంది. చదువు కోసం కన్నా ఇంట్లో నుంచి బయట వెళ్ళొచ్చు అనే ఒకే ఒక కారణంతో కాలేజీకి వెళ్తుంది. కాలేజీలో ఇంట్లో తాను చేసే అల్లరి ఎక్కువే, కానీ వాళ్ళ నాన్నగారికి తెలియకుండా జాగ్రత్త పడుతుంది. అందరినీ ఈజీగా నమ్మే మనస్తత్వం, హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువే అని విన్నాను. ఇక చక్రి వాళ్ళ నాన్నగారి అన్ని లావాదేవీలు ముఖ్యమైన పనులు చూసుకునే పనిభూషణ్ కొడుకు. అందువల్ల ఆ ఇంటికి తరచూ వచ్చిపోతుండేవాడు. సహనా అమాయకత్వాన్ని గమనించి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుందని భావించి ఆ అమ్మాయి ఏం చేస్తే ఇంప్రెస్ అవుతుందో తెలుసుకున్నాడు. సహనని నమ్మించాలంటే పెద్ద కష్టం కాదని త్వరగా అర్థమయ్యింది అతనికి. సినిమాలకి వెళ్ళడం, అందరిలాగా కావలసిన దగ్గరికి ఎలాంటి ఆంక్షలు లేకుండా వెళ్ళగలగడం లాంటి చిన్న చిన్న సరదాలకే ఎదురు చూస్తుంది తెలిసి కొన్ని రోజులకి అలాంటి వాటికి హెల్ప్ చేసి ఈజీగానే సహనని పెళ్లి కొప్పించగలిగాడు. ఇంట్లో వాళ్ళ నాన్న నాయనమ్మ రూల్స్ గురించి బయటపడి స్వేచ్ఛగా ఉండవచ్చునని వాడు చెప్పిన దానికి గుడ్డిగా నమ్మేసి పెళ్లికి సిద్ధపడి ఇలా వచ్చేసింది. చక్రి తెలివిగా తన మీద అనుమానం రాకుండా ఉండాలని కొన్ని రోజులు నీ దగ్గర పెట్టి తను మామూలుగా ఇంటికి రోజు వస్తూ పోతూ ఉన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఏకంగా పెళ్లి చేసుకుని వచ్చి వాళ్ళ నాన్నకి కనబడితే ఇక ఆయనేమీ చేయలేడని ప్లాన్ చేసినట్టు తెలిసిందన్నా. ఈ విషయాలన్నీ వాడి ఫ్రెండ్స్ని పట్టుకుని నాలుగు ఉతికితే చెప్పాడు అని అన్నాడు సతీష్. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు సహన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలిసి బయట తెలిస్తే పరువు పోతుందని ఎవరికీ తెలియకుండా చాలా నమ్మకస్తుడైన తన మనిషితో వెతికిస్తున్నాడని చెప్పి ముగిస్తాడు సతీష్. అంతా విన్న ధ్రువ్ ఏమీ మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపు తర్వాత ఏదో నిశ్చయానికి వచ్చి సతీష్తో, నేను బయటికి వెళ్ళి కొంచెం పని చూసుకుని వస్తాను, ఈలోపు సహన జాగ్రత్త, ఆ చక్రి వస్తే వాడికి ఇదంతా ఏమీ తెలియనివ్వకు, పొరపాటున కూడా వాడితో సహనని పంపివ్వకు అని చెప్పి రూమ్కి వచ్చి నిద్రపోతున్న సహనని ఒక్కసారి చూసి కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు తర్వాత నిద్రలేచిన సహన లేచి కూర్చుని రూమ్ అంతా పరీక్షగా చూస్తుంది. ఒక టేబుల్ మీద ధ్రువ్ ఇంకా ఎవరో ఒక ఆవిడతో దిగిన ఫోటో ఉంది. లేచి వెళ్లి ఫోటోని చేతిలోకి తీసుకుని చూసి ఈవిడ వాళ్ళ అమ్మగారిలాగా ఉన్నారనుకుని అక్కడే పెట్టేసింది. టేబుల్ డ్రా లాగి చూడగా దానిలో ఏదో ఒక ఫోటో ఆల్బమ్ కనబడింది. ఆసక్తిగా దానిని తీసుకుంది. కొద్దిసేపు టైంపాస్ అవుతుంది చూద్దామని. అవి అన్నీ ధ్రువ్ ఫోటోస్. ధ్రువ్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని ఫొటోస్ ఉన్నాయి. స్కూల్ ఫొటోస్, అతను ఎక్కడో ఫారిన్లో తీసుకున్నట్టు ఫొటోస్, ఏదో పెద్ద కంపెనీలో తీసుకున్న ఫోటో, అతను ఏదో కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నవి, ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారితో ఉన్నవి, ఇలా చాలా ఫొటోస్ ఉన్నాయి. అవి చూడగానే సహనికి ఒకలాంటి అనుమానం కలిగింది. ఇదేంటి, ఇతని ఫొటోస్ చూస్తే ఇతనేదో పెద్ద రిచ్ పర్సన్లా కనబడుతున్నాడు, కానీ ఇక్కడ పల్లెటూరులో ఎందుకున్నాడు, చక్రీ దగ్గర ఎందుకు పనిచేస్తున్నాడు అని అనుకుంటుంది మనసులో.
ఇంకేముంది చూద్దామని ఆల్బమ్ పేజీ తిప్పి చూసిన సహన షాక్ అయిపోయింది. ఆ పేజీలో తన ఫోటో ఉంది. అది తను లాస్ట్ సంక్రాంతికి ఇంట్లో అందరూ కలిసి గుడికి వెళ్ళినప్పుడు ఫోటో. అప్పుడు సరదాగా తను కొన్ని ఫొటోస్ దిగింది మొబైల్లో, అంతే. ఇలాగా ఫోటో కాపీ అయితే తీయలేదు. అది చూసిన వెంటనే ఏవో అనుమానాలు, భయాలు వచ్చేశాయి సహనకి. తన ఫోటో ధ్రువ్ దగ్గర ఎందుకుందో, ఎలా వచ్చిందో ఎంతలా ఆలోచించినా అర్థం కాలేదు. చక్రి ఇచ్చాడేమో అనుకున్నా అసలు ఇప్పుడు చక్రికి తన మొబైల్ ఇవ్వడం కానీ ఫొటోస్ పంపడం కానీ చేయలేదే, మరి ఎలా ఎలా వచ్చిందో అర్థం కాక ఒకలాంటి భయంతో అయోమయంతో అక్కడే కంగారుగా కూర్చునేసింది. కాసేపటికి బయట నుంచి వచ్చిన ధ్రువ్ తన గదిలోకి వచ్చి ఏదో ఆలోచిస్తూ తాను వచ్చింది కూడా గమనించకుండా కూర్చున్న సహనని చూసి, ఏమైంది తనకి, ఎప్పుడూ లొడలొడా వాగేది, ఎందుకిలా సైలెంట్గా ఉంది సహనా అని పిలుస్తాడు. ఆ శబ్దానికి ఉలిక్కుపడి ధ్రువుని చూసి సహన ఒక రకమైన అనుమానంతో భయంతో అలాగే చూస్తూ ఉంది ధ్రువుని. ఏమైంది నీకు, ఏంటలా ఉన్నావు అని అడిగాడు. అడగాలా వద్దా అని కాసేపు ఆలోచించి మనసులో పెట్టుకుని భయపడే కన్నా అడగడమే బెటర్ అనుకుని, అసలు నా ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగింది సూటిగా ధ్రువుని చూస్తూ. అప్పుడు చూశాడు ధ్రువ్ టేబుల్ డ్రాలో ఉన్న ఆల్బమ్ బయట ఉండడం. సహన అది చూసిందని అర్థమైన ధ్రువ్, ఎందుకు నేను లేనప్పుడు నా థింగ్స్ ఎందుకు తీసావని అడిగాడు కోపంగా. ఆ విషయం తర్వాత ముందు అసలు ఎవరు నువ్వు, నా ఫోటో నీ దగ్గర ఎందుకు ఉందో చెప్పు అని అంది. దాంతో ఒళ్ళు మండిన ధ్రువ్ ఫోర్స్గా సహనని తన వైపుకు లాగి గట్టిగా పట్టుకుని తన ఊపిరి సహనకి తగిలేంత దూరంలో మొహం పెట్టి, ఎందుకుందా, ఎందుకంటే చక్రి నిన్ను నాకు అమ్మేశాడు, ఆ ఫోటో చూపించే నిన్ను నాకు బేరం పెట్టాడు, నేను నిన్ను కొనుక్కున్నా, ఇప్పుడు నువ్వు నా ప్రాపర్టీ, నేను నిన్ను ఏమైనా చేయొచ్చు, నీతో ఎలా అయినా ఉండొచ్చు, అడిగేవాడెవడూ లేడు ఇక్కడ అని అన్నాడు. అది విన్న సహనకి ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయింది. భయంతో బిగుసుకుపోయి అలాగే నిల్చుండిపోయింది శిలలాగా. అది గమనించిన ధ్రువ్ తనని విరుసుగా బెడ్డు మీదకు తోసేసి, నోరు మూసుకుని ఇక్కడే కూర్చో, నేనొచ్చే వరకు ఏదైనా అతి తెలివితేటలు వాడాలని చూసావా చంపేస్తానని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవడానికి. బాగా భయపడిపోయిన సహన మొద్దుపారిపోయిన మెదడుతో బొమ్మలా అలాగే ఉండిపోయింది చాలాసేపు. చాలాసేపు అలాగనే చలనం లేకుండా కూర్చుండిపోయిన సహన ధ్రువ్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. తల ఎత్తి భయంగా చూసింది ధ్రువ్ వైపు. ఏంటలా విగ్రహంలా కూర్చున్నావు, వెళ్ళి తినేసి నీ గదికి పోయి పడుకో అని అన్నాడు ధ్రువ్. ఏమీ మాట్లాడకుండా అలాగే అన్నట్టు తల ఊపి కామ్గా బయటకు వెళ్ళిపోయి ఏమీ తినాలనిపించక తను ఉన్న గది వైపు వెళ్ళి దిగులుగా ఆలోచనలో పడింది. నేనెలా అంత గుడ్డిగా చక్రీని నమ్మి వచ్చేసా, కొంచెం కూడా ఆలోచించకపోయానా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఈ ధ్రువ్ నన్నిప్పుడు ఏం చేస్తాడు, ఆ ఫొటోస్ అవి చూస్తూ ఉంటే ఇతనికి ఫారిన్లో బాగా అలవాటు పడిన వాడిలాగున్నాడు, కొంపదీసి నన్ను తీసుకెళ్లి ఏ దుబాయ్ షేకులకో అమ్మేడు కదా అని అనుకుని వణికిపోయింది. ఒక్కసారి నేను ఇక్కడి నుంచి తప్పించుకొని ఈ విషయం మా నాన్నకి చెప్తే ఉంటుంది వీడికి, ఆ చక్రీగాడికి ఆయన చేతిలో పెద్ద పండగ అని అనుకుని అంతలోనే వాళ్ళ ముందు నాకు ఉంటుంది మహామంగళహారతి అని ఏడుస్తూ కూర్చుంటుంది చాలాసేపటి వరకు.
భోజనానికి వచ్చిన ధ్రువ్ సతీష్ని సహన భోంచేసిందా అని అడిగాడు. ఇంకా కిందకి కూడా రాలేదన్నా అంటాడు సతీష్. అని తల పంకించి మళ్ళీ పైకి వెళ్ళాడు సహన గదికి. ధ్రువ్ వెళ్ళేసరికి లైటు కూడా వేసుకోకుండా మోకాళ్ల మీద తల పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉంది సహన. తనని అలా చూసి బాధ కలిగినా అది తెలియనీకుండా, ఏంటి నిన్ను భోజనానికి కూడా బొట్టు పెట్టి పిలవాలా? అలా పిలవడానికి నువ్వేమీ మీ అమ్మగారింట్లో లేవు, నువ్విక్కడ నా బానిసవు, నువ్వు నాకు సేవలు చేయాలి, నా దగ్గర చేయించుకోవడం కాదు, మర్యాదగా రా భోజనానికి అని అంటాడు. ఆ మాటలు విని భయంతో చిన్నగా నాకు ఆకలి లేదు అని అంటుంది. ధ్రువ్ కోపంగా నోరు మూసుకుని కామ్గా వచ్చి తిను, నాకు కోపం తెప్పించుకో అని అంటాడు. మరేమీ రెట్టించక ధ్రువ్ వెనకాలే వెళ్తుంది కిందకి. ప్లేట్లో పెట్టింది నోరెత్తక తల వంచుకుని తింటున్న సహనని చూసి ఆశ్చర్యంతో ధ్రువ్ వైపు చూసి ఏమైందన్నట్టు సైగ చేస్తాడు సతీష్. తర్వాత చెప్తా అన్నట్టు కళ్ళతోనే సతీష్కి చెప్పి సహనని చూసి ఏంటా తినడం, త్వరగా తిను అని అంటాడు. నిజానికి అది కాకరకాయ కర్రీ. మామూలుగా అయితే మన పాప దానివైపు కన్నెత్తి కూడా చూడదు. వాళ్ళ ఇంట్లో చేసినా కూడా తనకి సపరేట్గా వేరే చేసేది వాళ్ళమ్మ. అంతే, వాళ్ళమ్మ ఇల్లు గుర్తుకు వచ్చి ఏడ్చేస్తుంది పాపం. దానిని గబగబా తినేసి నీళ్లు తాగేసి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోతుంది తన గదికి. ఏమైందన్నట్టు చూస్తాడు సతీష్ ధ్రువ్ వైపు. నేనే కొంచెం భయపెట్టానులే ఈరోజు. ఆ విధంగా ఎవడిని పడితే వాడిని నమ్మేసి తనకి ఏమవుతుందో కొంచెం కూడా ఆలోచించకుండా ఇలా చేసినందుకు ఈ మాత్రం డోసిస్తే మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎలా నడుచుకోవాలో తెలుసుకుంటుంది. తనకి తను చేసిన తప్పుతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఉన్న భయం, పిచ్చి ఆలోచనలు పోయి ఏది నిజమో ఏది కాదో తెలుస్తుంది. అందుకే ఇష్టం లేకపోయినా బాధ పెట్టాల్సి వస్తుంది అని అన్నాడు. అలాగే ఇద్దరూ కొద్దిసేపు కూర్చుని ఏవో కొన్ని విషయాలు మాట్లాడుకుంటారు. సరే ఇక పడుకో సతీష్, ఆ చక్రి సంగతి వాడు సహన కోసం ఇక్కడికి వచ్చే వరకు వేచి చూద్దాం అని చెప్పి పడుకోవడానికి వెళ్తాడు. తన గదికి వెళ్లే ముందు సహనని చూద్దామనిపించి తన గదికి వెళ్ళి డోర్ కొద్దిగా తెరిచి చూస్తాడు. దిండుని గట్టిగా పట్టుకుని కాళ్ళు ముడుచుకుని నిద్రపోతూ ఉంది. ధ్రువ్ మెల్లగా సౌండ్ రాకుండా వెళ్ళి పక్కన కూర్చుని కొద్దిసేపు తదేకంగా తననే చూస్తాడు. చాలా అమాయకంగా ముద్దుగా కనిపిస్తూ ఉంది. ధ్రువ్కి తనని అలా చూస్తూ ఉంటే చాలా బాధగా జాలి వేసింది ఇందాక తనతో బిహేవ్ చేసిన తీరుకి. కానీ తను భవిష్యత్తులో జాగ్రత్తగా ఎలాంటి తప్పటడుగులు వేయకుండా ఉండాలంటే తప్పదు. తెల్లగా ఉండేవన్నీ పాలు అని అనుకుంటుంది. ఈ లోకంలో ఎంత స్వార్థం, అవకాశవాదులతో నిండిపోయిందో ఇక ఎప్పుడు తెలుసుకుంటుంది అని అనుకుంటాడు. తనని ప్రేమగా చూస్తూ వంగి నుదుటిపై ముద్దు పెట్టి కురులను సరిచేసి బెడ్షీట్ కప్పి డోర్ దగ్గరికి లాగి వెళ్తాడు తన గదికి. మార్నింగ్ నిద్ర లేచేసరికి సహన ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ మెల్లగా ధ్రువ్ రూమ్ డోర్ కొద్దిగా తెరిచి చూస్తుంది. అక్కడ ఎవరూ కనబడకపోయేసరికి డోర్ మళ్ళీ దగ్గరికి వేసేసి కిందకి వస్తుంది.
కిచెన్లో శబ్దాలు వస్తుంటే తొంగి చూస్తుంది. చిత్ర వంట చేస్తూ కనిపించింది. సహనా కాసేపు ఆలోచించి చిత్ర తనకు ఏమైనా హెల్ప్ చేయగలదేమో ట్రై చేసి చూద్దామని అనుకుని కిచెన్లోకి వెళ్తుంది. తను వచ్చినట్లు తెలిసేలాగా మెల్లగా సౌండ్ చేస్తుంది. ఆ శబ్దానికి తిరిగి చూసిన చిత్ర మనసులో, వామ్మో తిని కిచెన్లోకి ఎందుకు వచ్చింది, మళ్ళీ ఆ రోజులాగా నా బుర్ర ఫ్రై చేసుకుని తినేస్తుందే ఏంటి అని అనుకుని ఏంటన్నట్టు చూస్తుంది సహన వైపు. కొంచెం మంచినీళ్ళు ఉంటే ఇస్తావా చిత్ర అని అడుగుతుంది. ఇచ్చిన వాటర్ తీసుకుని గడగడా తాగేసి గ్లాస్ చిత్రకిస్తూ ఏమైనా హెల్ప్ చేయాలా అని అడుగుతుంది. వింతగా చూస్తుంది చిత్ర సహన వైపు. వద్దు, పనైపోయింది అని అంటుంది. సరే అని చిత్ర ఇంట్లో ఎవరూ కనిపించట్లేదేంటి, ఎక్కడికి వెళ్లారు అని అడుగుతుంది. ఇద్దరూ ఏదో పని ఉందని పొద్దున్నే బయటకు వెళ్లారు అని చెప్తుంది చిత్ర. ఓ అలాగా, ఇదే మంచి సందర్భం తప్పించుకోవడానికి, ఎలాగైనా ఈ చిత్రని కాకాపట్టి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని అనుకుంటుంది మనసులో. సహనా మళ్ళీ చిత్రతో సతీష్ ధ్రువ్ ఫ్రెండ్సా అని అడుగుతుంది. ఇంచుమించు. ధ్రువ్ అన్నకి సంబంధించిన అన్ని పనులు సతీషే చూసుకుంటాడు, చిన్నప్పటి నుంచి బాగా తెలుసు ఒకరంటే ఒకరికి. మరి ఇల్లెవరిది? ధ్రువ్ ఒక్కడే ఉంటున్నాడేంటి? వాళ్ళ వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఎవరూ లేరేంటి ఇక్కడ? అసలు ధ్రువ్ ఏం చేస్తుంటాడు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది సహనా. మరి చిత్ర నుంచి ఏమైనా సహనా తెలుసుకోగలదా లేదా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.